మహేంద్ర వసుధారలు అక్కడ ఉండగా ఇంట్లో శైలేంద్ర అయితే అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అసలు మినిస్టర్ గారితో మీరు మాట్లాడుకున్న మాటలు ఏంటి, రిషి ఎక్కడ ఉన్నాడు చెప్తారా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే మహేంద్ర ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అసలు వీడితో మనకు మాటలు అనవసరం, పదమ్మా ఇక్కడి నుండి వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు శైలేంద్ర అయితే బాబాయ్ మీరు మా నాన్నని మోసం చేస్తున్నారు అని చెప్పి అంటాడు. హే నువ్వెవర్రా, పక్కకు తప్పుకో, అమ్మ వసుధార వీడితో మనకు మాటలు అనవసరం అని చెప్పాను కదా, పద ఇక్కడి నుండి వెళ్దామని చెప్పి శైలేంద్రని పక్కకు తోసేసి వసుధారను పట్టుకొని మహేంద్ర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి శైలేంద్ర అయితే హే హే అన్నా సరే ఆగరు. ఇంతలో శైలేంద్ర అయితే ఇలా అనుకుంటూ ఉంటారు, వీళ్ళ ఆటల్ని ఎలాగైనా కట్టించాలి, వసుధారిని ఎలాగైనా సరే నా గుప్పట్లో పెట్టుకునేలా చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వసు వాళ్ళ బావ అయితే అక్కడ అలా ధ్యానం చేస్తూ పడుకొని ఉంటాడు. ఇక వసుధార ఫోటోని తన పక్కనే పెట్టుకొని తన గురించి ఆలోచిస్తూ లేచి నిలబడి ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు నువ్వు ఎవరి కోసమైతే నన్ను చీ పొమ్మన్నావో, ఎవరి కోసమైతే నువ్వు నన్ను కాదనుకున్నావో వాడినే నేను చంపేయబోతున్నాను, కాసుకో వసుధార వస్తున్నాను, నువ్వు పెళ్లి చేసుకుంటానన్న వాడినే నేను చంపేస్తాను, ఏం చేస్తావో చూస్తాను నేను అని చెప్పి వసు వాళ్ళ బావ అయితే రిషిని చంపుదామని ప్లాన్ వేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.